శ్రీమాత్రే నమః. నా స్నేహితులందరికీ శుభోదయం అండి. ఎలా ఉన్నారండి అందరూ? మరి బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మదయతో. ఈరోజు నేను రాగిపిండితో సంగటి చేస్తున్నాను. రాగిపిండి సంగటిలో ఉన్న పోషకాల గురించి నాకు తెలిసినవైతే ఈ వీడియోలో చెబుతానండి. రాగిపిండి వారంలో ఒక 2 రోజులు ఏదో ఒక రూపంలో, అంటే ఒక దోశ కానీ, రాగిపిండి రొట్టె కానీ, ఇలా సంగటి కానీ ఇలా తీసుకుని మనం తినడం వల్ల అయితే ఎముకలకు చాలా మంచిదండి. రాగిపిండిలో కాల్షియం అయితే ఎక్కువగా ఉంటుంది, ఎముకలు దృఢత్వంగా ఉంటాయి. నేనైతే 2 గ్లాసులు తీసుకున్నానండి రాగిపిండిని. అంటే ఇంచుమించు ఒక అరకిలోకి వచ్చేస్తుంది. 2 గ్లాసుల రాగిపిండి తీసుకుని ఇలా నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. నేను ఒక చేతిలో ఫోన్ పట్టుకుని ఇంకొక చేతిలో చేస్తున్నానండి. అది మీకు అందుకే గిన్నె కూడా అలా తిరుగుతున్నట్టుంది. ఇలా పలచగా నీళ్లు కూడా వేసుకుని పలచగానే ఉండాలండి, మరి గట్టిగా ఉండొద్దు, మనకు బాగా దగ్గరకు వచ్చేస్తుంది. దీన్ని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు 2 గ్లాసుల రాగి పిండికి ఒక గ్లాసు నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఇలా రేషన్ బియ్యం తీసుకుని శుభ్రంగా 1-2 సార్లు కడిగేసుకుని పొయ్యి పైన పెట్టుకుని ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేసుకుని ఉడికించేసుకోవాలి. ఇలా సగం ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఆ సగం ఉడికిన తర్వాత ఈ మనం కలిపి పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో అందులో వేసుకుని ఉండ లేకుండా కలుపుకోవాలన్నమాట. ఉండ లేకుండా కలుపుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం పచ్చి బియ్యం వేసినప్పుడు సగం ఉడికితేనే సరిపోతుందండి. పూర్తిగా అయితే అన్నం ఉడకాల్సిన అవసరం లేదు. సగం ఉడికేటప్పటికే మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని వేసేసుకోవచ్చు అన్నమాట. అంటే మనకి రాగి పిండి దగ్గర దగ్గర అరగంట సేపు ఉడికితే చాలా బాగుంటుంది, తినడానికి కమ్మదనం పెరుగుతుంది మనం ఉడకబెట్టే కొద్దీను. ఈ అరగంట సేపు ఉడికే దాంట్లో ఆ బియ్యం అని ఏదైతే ఉందో పచ్చి బియ్యం బాగా మగ్గిపోతుందన్నమాట. ఈ పిండి వేసేసిన తర్వాత ఉండ లేకుండా కలుపుకోవాలండి. అదే మనకి ముఖ్యం అన్నమాట. ఈ రాగి సంగటికి ఉండ లేకుండా కలుపుకోవాలి. నేను అప్పుడప్పుడు మూత పెడుతూ చిన్న మంట పైనే పెట్టి ఉడికించుకుంటానన్నమాట. ఇలా 2-3 సార్లు దగ్గరికి అయిపోయేటప్పటికి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అడుగు నుంచి కలుపుకుంటూ ఉంటే మాడకుండా ఉంటుందన్నమాట. మనం మంట ఎంత చిన్న మంటలో పెట్టి ఉడకబెడతామో అంత మంచిదండి. ఇలా రంగు మారుతుంది చూడండి. చిన్న మంటలో మనం ఉడికించామంటే పైన కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ రాగి సంగటి తినడం వల్ల ఆరోగ్యం అయితే చాలా బాగుంటుందండి. ఈ రాగి సంగటి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుందన్నమాట.
ఇంకా డైటింగ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువగా ఆకలి అనేది వేయదన్నమాట ఈ రాగి సంగటి తినడం వల్ల. ఆరోగ్యానికి అయితే మాత్రం చాలా మంచిది. ఇంకా మలబద్ధకం తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థ కూడా చాలా పెంచుతుందన్నమాట. కొంతమంది అరగలేదు, కొంచెం తినేటప్పటికే గ్యాస్ వచ్చేస్తుంది అని అంటారు కదా, వాళ్ళకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. రాగిపిండి మన ఆహారంలో ఎక్కువగా చేర్చుకోవడం వల్ల ఆ రాగిపిండిలో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. శరీరానికి శక్తినిస్తుంది. ఇంకా ఏమో మన శరీరం వేడిని తగ్గించి పిల్లలకి కూడా మంచి ఎదుగుదలకి సహాయపడుతుంది రాగిపిండి. మెదడు కూడా మంచి అభివృద్ధి పడుతుందన్నమాట. పిల్లలకు కూడా చాలా మంచిది రాగిపిండితో చేసిన వంటకాలు పెట్టడం వల్ల. నేను ఉప్పు అయితే వేయడం మర్చిపోయానండి, మీకు లాస్ట్లో వేసి చూపిస్తున్నాను. మన రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలన్నమాట. మనం చేతికి నీళ్లు తడుపుకొని అప్పుడప్పుడు ఉండ చేసి చూసుకుంటూ ఉండాలన్నమాట. మన చేతికి తెలిసిపోతుంది, ఉడకలేదంటే కాస్త పలుకులు పలుకులుగా ఉంటుంది, ఉడికిందంటే మెత్తగా బాగుంటుందన్నమాట. నేను ఉండలు చేస్తున్నాను, ఉండలు చేసి చూస్తాను అప్పుడప్పుడు. ఈ వీడియో మీకు నేను 4 నుంచి 5 నిమిషాల లోపులో చూపించేస్తున్నాను, కానీ నాకు ఈ రాగి సంకటి చేయడానికి ఇంచుమించు గంట సమయం అయితే పట్టింది. నేను అంతసేపు ఉడకబెట్టుకుంటానన్నమాట. పూర్తిగా ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది. నేను సులువుగా చేసే రాగిపిండి సంగటిని మీ అందరికీ ఇలా చూపించాను. రాగిపిండిలో ఉన్న పోషకాల గురించి కూడా మీకు చెప్పడం అయితే జరిగింది. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. మీరు కూడా వారంలో ఒక 2 రోజులు ఈ రాగిపిండి సంగటి తినడానికి ప్రయత్నించండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మేము ఆషాఢ మాసంలో ఆదివారం రోజు 4 ఆదివారాలు వస్తాయి కదా, అలా ప్రతి ఆదివారము ఇలా సంగటి చేసి అంబలిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తామండి. ఆ అంబలిని అందరికీ పంచి మేము కూడా స్వీకరిస్తాము. అది చాలా ముఖ్యమైన ఆచారం అన్నమాట మాకు. ఈ అంబలిలో అంత ఆరోగ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి. నాకు తెలిసింది మీ అందరికీ చెప్పానండి. మరి ఉంటానండి. మరి శ్రీమాత్రే నమః.